సక్సెస్ అంటే?
సక్సెస్ అనేది ఒక <clears throat> ఫాస్ట్గా వెళ్ళే మెట్రో ట్రైన్ అది.
<laughs>
ఆగినప్పుడు అవకాశం దొరికినప్పుడు ఎక్కేసేయాలి, స్టాప్ వచ్చినప్పుడు మెల్లగా దిగేసి మళ్ళీ మనం నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం మళ్ళీ ఆ ట్రైన్ కోసం వెయిట్ చేయాలి.
దిగిపోవాలి. ఎవరో గంటకు ముందు దిగిపోరా బాబా నాకు ముందే దిగిపోవాలి. ఫ్రెండ్షిప్ అంటే
అంటే మన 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 ఎబిలిటీకి మన గమ్యానికి చేర్చేటట్టుగా ఉండాలి అంతే.
ఫ్రెండ్షిప్ అంటే
ఫ్రెండ్షిప్ అంటే బుర్కా వేసుకున్న ప్రేమ సార్.
<laughs> ఇది కొత్త డెఫినేషన్ ఇది.
అదే బుర్కా వేసుకున్న ప్రేమ అది. అండ్ ప్రేమ అని అనిపిస్తుంది కానీ కాదు, అదొక అదొక గొప్ప ఫీలింగ్, గొప్ప గ్రేటెస్ట్, అంటే ప్రేమ ఉందా లేదా అన్నట్టు ఉండే ఒక అద్భుతమైన స్పేస్ ఫ్రెండ్షిప్ అది.
కాదు ఫెయిల్యూర్ అంటే
A great chance to learn.
Positive.
చాలా చాలా గొప్ప force of universe that is asking you to hold, stop, sit, learn, understand, unlearn, relearn.